హాయ్, నమస్కారం అండి. మా సాయి భవన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈరోజు ఒక మా గ్రామంలోని ప్రధాన సమస్య గురించి చెప్పాలనుకుంటున్నాను ప్రజాప్రతినిధులు ప్రతినిధులైతేనేమి అధికారులకు. ఏంటంటే గత ప్రభుత్వంలో ఇక్కడ జగనన్న కాలనీని నిర్మించుకోవడం జరిగినది. ఇక్కడ ఎంతో అద్భుతంగా సొంతం డబ్బులతో పెట్టి ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలన్నీ ఇక్కడ వాళ్ళకు స్థలాలు ఇవ్వడం జరిగినది. ఆ స్థలాలలో వాళ్ళ డబ్బులతో వాళ్ళే కష్టపడి ఇలాంటి ఇళ్ళను కట్టుకొని నివసిస్తున్నారు. కానీ ప్రధాన సమస్య ఏమంటే ఈ ఇండ్లకు ఇప్పుడు కరెంటు కావాలంటే కరెంటు లేదు. కొద్ది దూరం నుంచి ఫోన్లు ఉంటే ఆ ఫోన్ల ద్వారా లాక్కోవడం జరిగింది. ఇక్కడ సందుకు ఓ మూడు రెండు మూడు సందులు ఫోన్లు లేక ఖాళీగా ఉన్నాయి. వాళ్ళు ఎంతో వైరు పెట్టుకొని పక్కన దూరంగా ఉన్న ఫోన్ నుంచి కరెంటు కనెక్షన్ తెచ్చుకొని కాపురం ఉంటున్నారు. అలాగే ఇంత అందమైన ఇళ్ళకు ఇక్కడ నివసిస్తున్నారంటే వాళ్ళు ఎంతో డబ్బులు అప్పులు చేసి ఈ బిల్డింగులు ఈ ఇళ్ళను కట్టుకోవడం జరిగింది. నేను ముఖ్యంగా నా ఛానల్ ద్వారా ఏం చెప్పదలుచుకున్నానంటే ఇక్కడ చూడండి, ఒక ఒక సైడు తగ్గున ఎంతో అద్భుతంగా కట్టుకున్న ఇళ్లకు రోడ్డు లేనందువలన, అలాగే కొద్దిమంది రోడ్డు లేక ఇంకా ఖాళీ బేసిమెంట్లతోనే ఉన్నాయి. రోడ్లు వేసి కరెంటు కనుక తెప్పిస్తే కనుక ఇక్కడ దూరంగా కనిపిస్తున్న ఆ ఇండ్లు అయితేనేమి, ఈ బేస్మెంట్లు అయితేనేమి పూర్తి చేసుకునేదానికి అవకాశం ఉండి ఇది బాగా అభివృద్ధి చెందేదానికి ఉంటుంది. మొత్తం ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఇటు సైడు డెబ్బై రూములు ఇవ్వడం జరిగింది. ఇటు సైడ్ వచ్చి ఇక్కడ రెండు కాలనీలు ఉన్నాయి. ఒకటి ఈ డెబ్బై రూములు సొంత నిధులతో కట్టుకున్న ఇక్కడ మాడీలు అయితేనేమి ఈ పెద్ద పెద్ద ఇండ్లు కట్టుకున్నారు. ఇల్లు అనేది శాశ్వతం కాబట్టి మళ్ళా మళ్ళా కట్టుకో కట్టుకోలేము కాబట్టి వారు బయట నుంచి అప్పు తెచ్చుకొని ఏదో మనకున్న కాడికి వాళ్ళకున్న కాడికి బయట నుంచి అప్పు తెచ్చుకుని ఇల్లు కట్టుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ ఇండ్లకు కరెంటు ఫోన్ లేపించి రోడ్లు అంటే మేము సీసీ రోడ్లు అడగలేదు కానీ గ్రావెల్ రోడ్లు అయినా తోలితే కనుక ఈ ఇండ్ల పక్క నుండి చేరతారు. ఇంటి ఇంటి పక్కన పరిసరాలన్నీ నీట్గా పెట్టుకొని ఎలాంటి ఇబ్బందులు లేకుండా మిగతా వారికి చేసేదానికి ఉంటుంది. ఇలా ముళ్ళ పొదలు ఉంటే కనుక ఇక్కడ చాలామంది చేరిన వాళ్ళు నైట్ పూట కరెంటు లేకపోవడము, ఈ వర్షాల కాలంలో ఈ బురదకు పాములు, తేళ్ళు ఇలాంటి తిరగడము జరుగుతుంది. కాబట్టి దయచేసి అధికారులు ఇక్కడ వెంటనే పోళ్ళ సదుపాయం కల్పించి వీళ్ళకు కరెంటు లాగితే ఈ జగనన్న కాలనీకి పోళ్లకు లైట్లు కూడా వేస్తే కనుక బజార్ అంతా వాళ్ళు వచ్చేదానికి నీట్గా ఉంటుంది. అలాగే ఈ జగనన్న కాలనీకి కూడా మా నల్లపురెడ్డిపల్లె గ్రామం నుంచి ఒక సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది. ఆ దారెమ్మడి ఫోన్లు ఉన్నాయి కానీ ఆ ఫోన్లకు లైట్లు వేసేదానికి అవకాశం లేనందువలన దాన్ని కూడా అధికారులు కరెంట్ ఆఫీసర్లు న్యూట్రల్ వైర్ లాగి దానికి పోల్లు బిగిస్తే కనుక నైట్ తొమ్మిదిన్నర అయినా పదినైనా కూలోళ్ళు వెళ్తూ వస్తూ ఉంటారు కాబట్టి ఆ దావకు లైటింగ్ కనుక ఉంటే కనుక వాళ్ళు ధైర్యంగా ఈ జగనన్న కాలనీకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సొంత ఇళ్ళకు ఇక్కడ ఈ మూడు బజార్లకు కనుక పోల్లు నాటి లైటింగ్ వేసి ఆ ఫార్మేషన్ రోడ్లు ఏదైతే రోడ్లు అడుగుతున్నారో ఫార్మేషన్ రోడ్లు వేస్తే కనుక ప్రజలందరూ సంతోషపడతారు. కాబట్టి ప్రజాప్రతినిధులు, అధికారులు వారి సమస్యను గుర్తించి వెంటనే ఈ సమస్యను పరిష్కరిస్తారు పరిష్కరిస్తారని ఆశిస్తున్నాను. హలోమ్మా, ఇప్పుడు ఈ జగనన్న కాలనీలో మీరు ఎన్నాళ్ళు చేరి?
రెండు సంవత్సరాలు అవుతుందన్న మేము వచ్చి ఇక్కడికి.
రెండు సంవత్సరాలు. అంటే మీరు ఇల్లు కట్టుకొని పూర్తి చేసుకొని రెండు సంవత్సరాలకు ఇక్కడ మీరు ఇంట్లో చేరినారు.
అవును. అవును.
ఇంట్లో చేరినప్పుడు మీకు గవర్నమెంట్ ఇచ్చిన లెక్క కాకుండా మీరు అదనంగా ఏమన్నా
ఆ వేసుకున్నామన్న, మేము సొంతంగానే ఇక్కడ ఇల్లులు కట్టుకోవడం జరిగింది.
మాకు ఊరి బిల్లు వల్లేపా.
ఇప్పుడు ఒక ఇంటికి ఎంత వచ్చింటుంది ఖర్చు
పన్నెండు లక్షలు పదమూడు లక్షలు అయింది.
ఉమ్.
ఉందమ్మా?
పన్నెండు లక్షలు పదమూడు లక్షలు అయింది వాళ్ళు ఇచ్చినది కాకుండా.
ఇప్పుడు ఉండే రేట్ల ప్రకారం పన్నెండు లక్షలు. అంటే ఇప్పుడు కట్టుకోవాలనుకుంటే ఇంకా పెరుగుతుంది ఇప్పుడు ఉండే రేట్లకైతే.
ఆ, ఆ. ఆ.
ఇప్పుడు వీళ్ళు మీకు ప్రధాన సమస్యలు ఏమేమి ఉన్నాయి? నీళ్లు బాగా వస్తున్నాయా?
ఆ నీటి సమస్య ఏం లేదన్న, బాగా వస్తున్నాయి, టైంకి నీళ్లు రావడం జరుగుతుంది.
నీటి సమస్య అయితే ఇబ్బంది లేదు. మరి ఇక్కడ ఈ జగనన్న కాలనీలో ప్రధాన సమస్యలు మీకుండే సమస్యలు
మాకు మెయిన్ వచ్చేసి వీధి లైట్లు, రోడ్లు అన్న.
వీధి లైట్లు.
వీధి లైట్లు, ఇప్పుడు మనం నిలబడిన ఈ రోడ్డు.
రోడ్లు ఆ, ఆ.
అంటే ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏమంటున్నారంటే ఇల్లు అయితే కట్టుకున్నాము, మాకు ఇక్కడ ఫోన్లు ఈ బజారుకైతే వేయడం జరిగింది. కానీ వేసిన తర్వాత పోళ్లకు పల్లెలో అయితే ప్రతి ఒక్క పోలకు లైట్ ఉంటుంది, ఇక్కడ లైట్లు లేవు. ఆ లైట్లు ఉంటే కనుక మా పిల్లలు రాత్రి తిరగాల, బయటకు ఏదైనా ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఫస్ట్ మొదటి సమస్య పోళ్లకు లైట్లు అడుగుతున్నారు. అలాగే రెండోది వచ్చి ఇప్పుడు మనం నిలబడినాం కదా ఈ ప్రదేశం, ఈ రోడ్డు, దీనికి వీళ్ళు సీసీ రోడ్లు అడగడం లేదు, కానీ మామూలు రోడ్డు అయినా ప్రస్తుతానికి వేస్తే కనుక మిగతా జనం వచ్చి చేరేదానికైతేనేమి ఇక్కడ ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు నీట్గా ఉంటాయనే ఉద్దేశంతో వీళ్ళు రోడ్లు అడుగుతున్నారు. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి వీళ్ళ కోరికలు చిన్నవే, పెద్దవైతే ఏం కాదు, కానీ పోళ్లకు లైట్లు ప్లస్ రోడ్డు. కాబట్టి దయచేసి అధికారులు స్పందించి వెంటనే వీళ్ళ జగనన్న సమస్యలు, కాలనీలో ఉన్న సమస్యలు తీరుస్తారని. అలాగే మీరు ఊర్లేకపోవాలంటే ఎట్ట దావా?
దొంగదా ఉందన్న, బ- కానీ ఏ వీధి లైట్లు అనేది లేదన్న, అక్కడ వెలుతురు అనేది ఉండదు కొంచెం కూడా, మొత్తం చీకటిగానే ఉంటుంది. ఏడు తర్వాత అక్కడికి అటు వెళ్ళేదాకా వెళ్ళేదానికి అవకాశం లేకుండా ఉంది.
అదే నేను ఇంతకు ముందు చెప్పాను కదా దొంకదావని, అంటే ఇక్కడ నుంచి ఆ ఎదురుగా ఒక పల్లె, అంటే నల్లపురెడ్డి పల్లె, ఇక్కడ అందరూ పొద్దున్నే పనులకు పోయి సాయంత్రం వస్తారు. ఏదైనా అంగడి సరుకులు తెచ్చుకోవాలంటే పల్లెలేకే పోవాలి కాబట్టి ఆ దొంకదావ అనేది ఉంది. ఇందాక చెప్పాను కదా, అక్కడ నూటల వైరు లాగి వీధి లైట్లు వేస్తే గనక వీళ్ళు పొద్దున పనులకు పోయి రాత్రి తొమ్మిదిన్నరకు పదికి వచ్చినా కూడా వాళ్ళకు వీధి లైట్లు వెలుగుతుంటాయి, ఆ లైటింగ్లో వస్తారు కాబట్టి ఇబ్బందికరంగా లేకుండా ఉంటుంది. కాబట్టి దయచేసి అధికారులు వెంటనే వీళ్ళు అడిగేది పోళ్లకు లైట్లు, సీసీ రోడ్డు, సీసీ రోడ్డు కాదు కానీ మామూలుగా ఫార్మేషన్ రోడ్డు, తర్వాత ఆ దొంగదావలో ఉండే వీధి వీధి లైట్లు. ఇక్కడ ఈ ఇప్పుడు నేను ఉండింది జగనన్న కాలనీలో ఒక సైడు మాత్రమే, ఎందుకంటే ఇది అప్పుడు డెబ్బై పట్టాలు ఇవ్వడం జరిగింది ఇటు సైడు. ఇప్పుడు నేను ఉండే స్థల ఏరియా సైడు వీళ్ళు సొంతం డబ్బులు పెట్టి ఇక్కడ కట్టుకోవడం జరిగింది. నెక్స్ట్ అవతల ఇంకొక జగనన్న కాలనీ ఉంది. అందులో ఐదు గవర్నమెంట్ రూములు, అంటే ఒక కాంట్రాక్టరు వాళ్ళకు రూములు కట్టడం జరిగింది. ఆ రూముల్లో కూడా ఇలాంటి సమస్యలే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మీకు అవి కూడా చూపిస్తా. దయచేసి వెంటనే అధికారులు వెనకబడి స్పందించి ఈ పక్క మనం నిలబడిన ఈ బజారుకు ఇటుపక్క రెండు బజార్లు మూడు బజార్లు ఉన్నాయి, దానిలకు ఫోన్లు ఎత్తడము, సి ఫార్మేషన్ రోడ్లు వేయడము, ఫోన్లకు లైట్లు వేయడము, ఈ మూడు ప్రధాన సమస్యలను పరిష్కరిస్తారని ఆశిస్తున్నాను. కాబట్టి దయచేసి వెంటనే స్పందించవలసిందిగా కోరుచున్నాం. మీరు అనండి వెంటనే.
వెంటనే స్పందించాలని కోరుతున్నాం.
వెంటనే ఈ సమస్యలు మాకు తీరిస్తే బాగుంటుంది సార్.
Thank you. ఇందాక మనం దొంగదావ అని చెప్పాం కదా, ఇప్పుడు నేను నిలబడిన ప్లేస్ దొంగదావ. ఈ ఫోన్లకే మనం లైటింగ్ అడిగింది. ఇక్కడ నుంచి దొంగదావన లైటింగ్ రావాలంటే వాళ్ళు ఊర్లో నుంచి రావాలంటే కనుక ఈ దొంగదావకు ఈ ఫోన్లకు గనక మన ఇక్కడ పైన ట్రాన్స్ఫారం ఉంది. ఆ ట్రాన్స్ఫారం దగ్గర నుంచి నూటలు ఫేసు ఫేసు లాగితే గనక ఈ ఫోన్లకు వీధి లైట్లు వస్తాయి. ఈ వీధి లైట్ల వలన ఇక్కడ ప్రజలకు కానీ నర్సాలన్నీ అందు కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది ఈ దొంగలో ఊర్లో నీళ్లు, ఇవన్నీ ఊరు నుంచి ఇక్కడ నుంచి వచ్చే నీళ్లు, ఈ పైన నుంచి వచ్చే నీళ్ళు అంతా ఇక్కడ చాలా నీళ్లు నిలబడతాయి వర్షాల కాలంలో. ఈ నీళ్లు నిలబడినప్పుడు జనము దాటుకోవాలన్నా అక్కడెక్కడ తిరగాలన్నా కూడా చూడండి, అలా ముస్లిం ముతుక జనము వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు ఈ నీళ్ళల్లో. ఇప్పుడు అయితే నీళ్లు లేవు, కానీ రేపు వర్షాలు పడినప్పుడు ఆ ఊరి నీళ్లు, ఇక్కడ నుంచి తోటల నీళ్లు, ఈ పై నుంచి ఈ నీళ్లు ఇవన్నీ వస్తాయి. వచ్చి ఇక్కడ నీళ్లు ఎక్కువ నిలబడి ఆడోళ్ళందరూ తిరగాలన్నా కూడా మహిళలు తిరగాలన్నా చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ నీళ్లు నిలబడుకోకుండా ఇక్కడ ఏదైనా కానీ ఒక శాశ్వత మార్గం, ఇక్కడ ఒక పైపులు వేయడమా, లేదంటే రోడ్డు కొంత ఎత్తు లేపడమా, కాలువ తిన్న ఇక్కడ పోయేట్టుగా పెట్టడమా చేస్తే కనుక ఈ జగనన్న కాలనీలో ఈ పనులకు పోయి వచ్చే వాళ్ళకు, ఇక్కడ నుంచి పల్లెలోకి వెళ్ళే వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా పోతుంది. అక్కడ ఊరిలో నుంచి వర్షం పడినప్పుడు వచ్చే నీళ్లకు ఈ నీళ్ళకంతా ఇక్కడ ఎక్కువ అరటి పట్టలు, మట్టి అంతా ఎక్కువ గుమిగూరుతాయి. అప్పుడు ఒక డోజర్తో తెచ్చి దాన్ని ఏదో ఈ విధంగా దొబ్బి ఇక్కడ ఇలా కుప్పలు కుప్పలుగా దొబ్బి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే నీళ్ళు వెళ్ళిపోవాలి కాబట్టి అప్పటికప్పుడు తాత్కాలికంగా చేసిపోతూ ఉంటారు. కాబట్టి అధికారులు వెనకమ్మడే సూర్యులు అగసాట్లు చూడండి, ఈ నీళ్ళల్లో రావాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మీకు కదమ్మా ఇప్పుడు ఈ ఇట్టే ఉంటాయా? ఇప్పుడు నీళ్ళు ఇంకా ఎక్కువ ఉంటాయా? రండి రండి మీరు రండి. ఎంత దూరం ఎంత ఉంటాయి అంటే మరి అప్పుడు
మోకాళ్ళ పైన ఉంటాయి, మోకాళ్ళ పైన ఉంటాయి.
ఎక్కడికి మోకాళ్ళ పైన ఉంటాయి. అంటే మనకు ఊరు ఊరి నీళ్ళు ఊరి నీళ్ళు తోట నీళ్ళు అన్నీ వచ్చి ఇక్కడ మనకు వర్షాకాలం వచ్చినప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంది మన అందరికీ.
రాలేము.
అది సార్, అందుకే అధికారులు అందరూ స్పందించి దీనికి శాశ్వత పరిష్కారం అంటే ఇక్కడ నీళ్లు నిలబడుకోకుండా చేస్తే కనుక ఇప్పుడు వీళ్ళు పొద్దున్న లేస్తే పనులకు పోయే కుటుంబాలు రాత్రి పొద్దున్నే తెల్లారుతో నాలుగు గంటలకు పోయి రాత్రి పదిన్నర అయితే అది ఏంటంటే అరటికాయలు ఊళ్ళకి పోతుంటారు, ఎక్కువ జీపులకు పోతుంటారు తెల్లారుజామున లేచి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న సమస్యలన్నీ పరిష్కరించి వీళ్లకు ఇబ్బంది లేకుండా చేస్తారని, ఇదేం పెద్ద సమస్య కూడా కాదు అనుకుంటే అధికారులు అనుకుంటే ఎక్కువ ఇక్కడ చిన్న కాలువ చేస్తే కనుక నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి, ఈ పైభాగానికి వెళ్ళిపోతాయి ఇట. కాబట్టి అధికారులు కూడా ఇలాంటి సమస్యలు వెనకబడి స్పందించి వీళ్లకు ఈ సమస్యలు తీరుస్తారని, అలాగే దొంగదాన ఉండే ఫోన్లకు కూడా నూటలు పేసు రెండు లాగి ఈ ఫోన్లకు కనుక వీధి బల్బులు బిగిస్తే నైటు ఏ టైం అయినా కానీ వీళ్ళకి వచ్చేదానికి ధైర్యంగా ఉంటుంది. కాబట్టి వెనకబడి స్పందించి ఈ లైట్లు వేస్తారని ఆశిస్తున్నాను. దయచేసి అధికారులు వెనకబడే స్పందిస్తారని మళ్ళా మా జగనన్న కాలనీ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది జగనన్న కాలనీలోని క్వార్టర్స్లు. ఇక్కడ కొద్దిమంది కాంట్రాక్టులు అప్పుడు ముందుకొచ్చి ఇక్కడ రూములు కట్టడం జరిగింది. ఇక్కడ ఫోన్లు వేయడం జరిగింది. కానీ కొన్ని ఫోన్లకు లైటింగ్ బిగించినారు, కొన్ని ఫోన్లకు బిగించడం లే. అంటే ఆ లైటింగ్ కూడా వాళ్ళు సొంతం పెట్టి తెచ్చుకున్నారు కానీ గవర్నమెంట్ అయితే వేయలే. అలాగే చూడండి రోడ్లు కూడా, ఈ రోడ్లు వేయనందువలన చాలామంది ముందుకు రాలేకపోతున్నారు. కట్టుకో కొంతమంది చేరిన కొద్దిమంది ఇళ్లలో చేరినారు, కొద్దిమంది చేరలేదు. కాబట్టి ఇలాంటి ఇంకా ఉన్నాయి బజార్లు మీకు చూపించడం జరుగుతుంది. అది మొదటి బజారు జగనన్న క్వార్టర్స్ రూమ్లో. ఇది రెండవ బజారు. దీనికి కూడా మనము మట్టి రోడ్డు కావాలి కాబట్టి వెనకబడే మట్టి రోడ్లు వేస్తే కనుక చాలా మంది చేస్తారు. ఇక్కడ నుండి ఎంత బాగా కట్టుకున్నారు, బిల్డింగ్లు కట్టుకున్నారు, కానీ చేరాలంటే చాలా కష్టంగా ఉంది. ఇది మూడో బజారు. ఇక్కడ కూడా చాలా మంది కుటుంబాలు చేరడం అయితే జరిగింది, కానీ రోడ్డు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇలాంటివి మేము మీకు మా వీడియో ద్వారా చూపిస్తున్నాము. ఇంకా ముందుకు వెళ్తే కనుక చాలా మంది రూములు కట్టుకోవడం జరిగింది. ఇక్కడ కూడా చూడండి రోడ్డు లేక ఎవరు చేరడం లేదు. కాబట్టి దయచేసి అధికారులు రోడ్లు కనుక వేస్తే కనుక జరిగిన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఇంకా మనకి ఇలా బజారు గుండా వెళ్తే కనుక ఇది మూడో బజార్, నాలుగో బజార్. ఇక్కడ పోళ్ళు లేవు, పోళ్ళు ఈ బజారుకు అవతల బజారుకు లేవు. కాబట్టి ఇదంతా పోళ్ళు కనుక లాగి కరెంటు లాగితే కనుక చాలా మంది చేరే అవకాశం ఉంటుంది. రోడ్డు కూడా వేస్తే కనుక ఇక్కడ చూడండి కొన్ని బేసిమట్టలు ఖాళీగా ఉన్నాయి. ఏం కారణం అంటే రోడ్డు సరిగ్గా లేనందువలన వాళ్ళు ఇటుకలు ఇవన్నీ తెచ్చుకోవాలంటే కష్టపడుతూ ఉంటుంది. కాబట్టి కొద్దిమంది ఇంకా చేరడం లేక ఇలా బయలు పెట్టినారు. ఇలా పెట్టడం వల్ల కారణం ఏమంటే పురుగు పుట్ర రావడము, చేరిన వాళ్ళ నీళ్ళకి దూరుతున్నాయి కరెంటు లేకపోవడం వల్ల. ఒక ఆ పోలు అక్కడ నుంచి కరెంటు అవతల బజారు నుంచి అక్కడ కట్టె ఒకటి నాటుకొని ఆ కట్టెకు వైర్లు కట్టి అటు నుంచి అటు లైన్ లాక్కపోయినారు. ప్రతి ఒక్కరూ అలాగే చేస్తున్నారు కరెంటు పోల్లు లేనందువలన. కాబట్టి వెనకబడే ఈ బజార్లకు కరెంటు పోల్లు ఎత్తి గనక కరెంటు లాగితే గనక అందరూ ప్రతి ఒక్కరూ చేరతారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ జగనన్న కాలనీలో చేరిన వాళ్ళ బాధలను అర్థం చేసుకొని వెంటనే మీరు స్పందించి ఇక్కడ కరెంటు పోల్లు లాగి మామూలుగా ఈ మన గ్రావెల్ రోడ్లు వేస్తే గనక చాలామంది చుట్టుపక్కల వాళ్ళ స్థలాలలో కూడా క్లీన్ చేసుకొని వె- వెంటనే కట్టుకోవడం జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భారత్ మాతాకి జై.